దేశంలో తొలి సెమీకండక్టర్ పరిశ్రమ మంత్రి లోకేష్ చొరవతో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటవుతోందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ చెప్పారు. కర్నూలు సమీపంలోని ఓర్వకల్లు వద్ద పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో సెమీకండక్టర్ పరిశ్రమ వస్తుందని కర్నూలులో జరిగిన క్రిస్మస్ వేడుకల తర్వాత వెల్లడించారు. ఈ పరిశ్రమను ఏర్పాటు చేసేందుకు జపాన్ సంస్థ ముందుకొచ్చిందని భరత్ వివరించారు. సెమీకండక్టర్ పరిశ్రమను ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు జరిగినప్పటికీ మంత్రి లోకేష్ చొరవతో ఆంధ్రప్రదేశ్కు వచ్చిందన్నారు. జనవరి రెండో వారంలో సీఎం చంద్రబాబు సమక్షంలో ఈ పరిశ్రమకు సంబంధించిన ఎంఓయూ చేసుకుంటామని తెలిపారు. రెండున్నర ఏళ్లలోపే ఈ పరిశ్రమను ఓర్వకల్లు వద్ద ప్రారంభిస్తామన్నారు. మరోవైపు కర్నూలులో ఏర్పాటు చేసే హైకోర్టు బెంచ్కు హైకోర్టుతో సమానంగా భవనం నిర్మించాలని సీఎం చంద్రబాబు కేబినెట్ భేటీలో చెప్పారని మంత్రి వెల్లడించారు. వచ్చే కేబినెట్ సమావేశంలోపు కర్నూలు సమీపంలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల స్థలం చూడాలని కలెక్టర్ను మంత్రి కోరారు.
లోకేష్ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా యూపీలో పోయేదానికి ఉంది దాదాపు పద్నాలుగు వేల కోట్లు భరత్ ఇట్లైనా వర్కౌట్ చేసి ఆయన స్ట్రాటజీస్ చెప్పారు. దాన్ని ఫాలో అయ్యి just within fifteen days యూపీకి పోకుండా మన ఆంధ్రప్రదేశ్కి తేవడం జరిగింది. ఇంకా ఎక్కువ ఆనందం ఏమంటే కర్నూలుకి మన ఓర్వకల్ ఇండస్ట్రియల్ జోన్ ఉంది, దాంట్లో పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడితో ఆ ఫ్యాక్టరీ రాబోతోంది. సో ఈ కంపెనీ వచ్చి జపనీస్ the, Indians వచ్చి ఒక two companies. So fourteen thousand crores. వాళ్ళ వర్షన్ ఏమంటే గ్రౌండ్ బ్రేకింగ్ నుంచి within two years or two and half years లో కంప్లీట్ చేయగలుగుతారని చెప్పడం జరిగింది. So it is first time ఇండియాలో ఈ పర్టిక్యులర్ సెగ్మెంట్ లో ఫస్ట్ టైం అన్నమాట ఇక్కడ ఫ్యాక్టరీ రాబోతోంది. అండ్ ఇదే కాకుండా దీని చుట్టుపక్కల కూడా వచ్చేదానికి పెద్ద అవకాశం ఉంటుంది. అంటే ఈ ఇండస్ట్రీ నుంచి ఇండైరెక్ట్ గా ఎన్నో కంపెనీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. So I'm very happy. ఇదే కాకుండా ఇంకా త్వరలో మీరు వింటారు, ఇంకా పెద్ద ఇండస్ట్రీస్ కూడా మన కర్నూలుకు రాబోతుంది. కర్నూలు రూపురేఖలే మారిపోతుంది.